ఎయిడ్స్ రహిత సమాజ స్థాపనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని Chittoor urban development authority chairperson Katari Hemalatha తెలిపారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం ఉదయం జిల్లా ప్రధాన ఆసుపత్రి నుంచి గాంధీ విగ్రహం వరకు నిర్వహించిన ర్యాలీ కార్యక్రమాన్ని చుడా చైర్పర్సన్ కటారి హేమలత ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ, తెలుసో తెలియకో చేసిన తప్పిదాల కారణంగా అనేక మంది ఎయిడ్స్ వ్యాధి బారిన పడుతూ తమ విలువైన జీవితాలను కోల్పోతున్నారని తెలిపారు. ఎయిడ్స్ పట్ల భయపడాల్సిన అవసరం లేదని, ముందుగా తగిన పరీక్షలు చేయించుకుని మందులు తీసుకోవడం ద్వారా వందేళ్లు జీవితాన్ని గడపచ్చని తెలిపారు. వీరి పట్ల సమాజంలో వివక్షత చూపరాదని, ప్రేమాభిమానాలు గౌరవప్రదంగా మెలగాలని సూచించారు. జిల్లా వైద్యాధికారిణి ప్రభావతి మాట్లాడుతూ, పదమూడు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ హెచ్ఐవి పరీక్షలు నిర్వహించుకోవాలని, హెచ్ఐవి పాజిటివ్ వచ్చిన వారు తగిన మందులు తీసుకోవడం ద్వారా ఆరోగ్యకర జీవితాన్ని గడపచ్చన్నారు. గర్భవతులు కూడా పరీక్షలు చేయించుకుని మందులు తీసుకోవడం ద్వారా కడుపులో ఉన్న బిడ్డకు హెచ్ఐవి సోకే అవకాశం ఉండదని తెలిపారు. జిల్లాలోని హెచ్ఐవి కేసులు తగ్గుముఖం పడుతోందని తెలిపారు. కావున ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉన్నప్పుడే హెచ్ఐవిని పూర్తిగా అరికట్టడానికి సాధ్యమవుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి నుంచి చర్చి వీధి గాంధీ విగ్రహం మీదుగా జిల్లా పరిషత్ కార్యాలయం వరకు ఎయిడ్స్పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన నర్సింగ్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవంపై నిర్వహించిన పోటీ పరీక్షల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా ఎయిడ్స్ అండ్ లెప్రసీ నివారణ అధికారి డాక్టర్ వెంకటప్రసాద్, చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor Arun Kumar, Aarogyasri coordinator doctor Sudarshan, Chittoor నగరపాలక ప్రజా ఆరోగ్యాధికారి లోకేష్, బీజేపీ నాయకులు Chittibabu, retired deputy D M and H O Hamsavardhini, nursing విద్యార్థులు పాల్గొన్నారు.
పాజిటివ్ అయితే కూడా ట్రీట్మెంట్ అనేది ఉంది. ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ టెస్ట్ చేయించుకోవాలి, ట్రీట్మెంట్ ఎలా ఫాలో అవ్వాలి, అవుట్కమ్ అనేది ఎలా ఉంటుంది అనే దానికోసము అందరికీ అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశాము. సో ఎంతో సక్సెస్ఫుల్గా కండక్ట్ అయింది. కాబట్టి అందరికీ కూడా పత్రికా ప్రతినిధులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఖచ్చితంగా హెచ్ఐవి అనేది ప్రివెంటబుల్ డిసీజ్. సో ఖచ్చితంగా మనము ప్రివెంట్ చేస్తే ఇది మనకి అక్వైర్ చేసుకోకుండా ఉంటాము. కానీ ఒక్కసారి ఇది హెచ్ఐవి అనేది వచ్చిందంటే లైఫ్ లాంగ్ ఆ మనిషిలో ఆ వైరస్ అనేది ఉంటుంది. అయినా కూడా పాజిటివ్ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా దిగులు పడకుండా, అధైర్యం అధైర్యపడకుండా వాళ్ళు ధైర్యంగా ముందుకొచ్చి టెస్ట్ చేయించుకోవాలి. ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళ లైఫ్ ఫ్యూచర్ బాగుంటుంది, ఆరోగ్యంగా వాళ్ళు జీవితాన్ని గడపగలుగుతారు.
ఉన్నట్లు వాళ్ళని ఎవరైనా కూడా ఎయిడ్స్ వచ్చిందని వాళ్ళు మానసికంగా కానీ హింసిస్తే కూడా వాళ్ళు చట్టపరంగా లక్ష రూపాయల జరిమానా కూడా విధించడం అనేది కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజల్లో మెయిన్ అవగాహన ఇప్పుడు చాలా వరకు ముందు రోజులతో కంపేర్ చేస్తే ఈ రోజు ఇప్పట్లో చాలా వరకు కేసెస్ తగ్గాయి కూడా. ఎవరికైనా అలాంటి సిమ్టమ్స్ వచ్చినా, ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ కూడా హెచ్ఐవి టెస్ట్ పాజిటివ్ కంపల్సరీ చేసుకోవాలి. అప్పుడు మీకు ఏదైనా ఉన్నా కూడా మళ్ళీ బిడ్డలకు రాకుండా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు. అలాగే ఇంకా ఎవరికి వచ్చినా కూడా ముందుగా ఎయిడ్స్ వచ్చి మళ్ళీ ఇబ్బంది పడే దానికన్నా కూడా రాకుండా నివారణ చర్యలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఈ ఎయిడ్స్ నివారించవచ్చు.
హెచ్ఐవి యాక్ట్ అనేటువంటి బిల్లు పార్లమెంట్లో పాస్ అయింది. మెయిన్గా ఏమంటే హెచ్ఐవి పాజిటివ్ వ్యక్తుల పట్ల మనము వాళ్ళని డిస్క్రిమినేషన్ చూడడము, మీ హెచ్ఐవి స్టేటస్ నీది పాజిటివ్ అనడము, వాళ్ళని కించపరచడము, వాళ్ళని అగౌరవపరచడము. ఒకవేళ మనలో ఎవరన్నా ఎంప్లాయీస్ హెచ్ఐవి పాజిటివ్ పనిచేస్తుంటే నువ్వు హెచ్ఐవి పాజిటివ్ దూరంగా కూర్చొని వాళ్ళు డిస్క్రిమినేట్ చేయకుండా ఉండాలి. ఒకవేళ కానీ అది మీరు డిస్క్రిమినేషన్ చేసినట్లు ప్రూవ్ అయితే లక్ష రూపాయల వరకు జరిమానా విధించబడుతుంది. కావున దీన్ని దృష్టిలో ఉంచుకొని హెచ్ఐవి పాజిటివ్ పర్సన్స్ని మనము వాళ్ళని సపరేట్ చేయకుండా వాళ్ళతో బాగా కలిసిమెలిసి జీవించాలి. కలిసి జీవించడం వల్ల, కలిసి వర్క్ చేయడం వల్ల, కరచలడం వల్ల హెచ్ఐవి అయితే రాదు. ఒక లైంగిక సంబంధాలు, రక్త మార్పిడి ఇటువంటివి చేస్తేనే హెచ్ఐవి వస్తుంది.